ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. అందరికీ నమస్కారం. ఈరోజు మనం పదమూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజు ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలాల గురించి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వాక్చాతుర్యంతో కార్యసిద్ధి పొందుకునే అవకాశం, వ్యవహార లాభం, పెద్దల యొక్క మాట శిరసావహించడం, వృత్తి ఉద్యోగాదుల్లో కానీ లేదా కొత్త ఉద్యోగ ప్రయత్నంలో లాభాలు పొందుకోవచ్చు. ప్రాంగణ నియామకాల్లో ఉద్యోగాన్ని పొందుకునే అవకాశం. ఏవైనా పోటీ పరీక్షలు ఉంటే తప్పకుండా అందులో పార్టిసిపేట్ అవ్వండి. ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షల్లో విజయం తప్పకుండా మీకు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. కళాకారుల క్రీడా అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలవంతమైన శుభయోగం, విదేశాల్లో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, గ్రీన్ కార్డ్, పిఆర్ లాంటి శుభవార్తలు వినడం. ఈరోజు శనివారం సెలవండి, ఇంటర్నేషనల్స్ అన్ని సెలవులు ఉంటాయంటే అటువంటి మెయిల్ ద్వారా శుభవార్తలు మీకు ఏమైనా ఇబ్బందా? అటువంటి వార్తలు వింటారు. అలాగే ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. రాజకీయ రంగంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులు తవ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపల చెల్ల వారికి అభివృద్ధి పొందుకునే అవకాశం, లాటరీల వల్ల జూదం వల్ల ధనప్రాప్తి పొందుకునే అవకాశం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా లాభవంతమైన శుభస్థితి. రైతన్నలకి పంట బాగానే వచ్చింది, దానికి సరిపడ ధరము కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. వచ్చేటువంటి పంట కావాల్సిన ఏర్పాట్లు కూడా చురుగ్గా సాగే అవకాశం బలం కనబడుతుంది. కూరగాయలు, పూలు, పళ్ళు పండించే వారికి లాభం. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో కూడా లాభాలు. అలాగే కుటుంబ సౌఖ్యం, సోదర మైత్రి, ఆస్తి పంపకాల అనుకూలతలు, కోర్టు వివాదాలు సమస్యపోయే అవకాశాలు. అలాగే లోన్ సౌకర్యాన్ని పొందుకోవడం, గృహానికి కానీ స్థలం కోసం కానీ లోన్ సౌకర్యాన్ని పొందుకోగలిగే అవకాశాలు ఖచ్చితంగా కనబడుతున్నాయి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మైనింగ్ వ్యాపారంలో లాభాలు, కార్మికులకి అనుకూలమైన శుభస్థితి. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చును. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి లాభం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో కూడా లాభాలు బలంగా ఉన్నాయి. మంచి సౌకర్యవంతమైన శుభయోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి ఐదు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
వృషభ రాశి వారికి పట్టుదల, కార్యసిద్ధి, వ్యవహార లాభం, విద్యాలాభం, లాటరీల వల్ల జూదం వల్ల ధనప్రాప్తి పొందుకోవడం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలత, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులు తవ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల లాభాలు, ఎల్ఐసి, మెడికల్ గృహ నిర్మాణ ఏజెంట్లకి అదృష్టయోగం, ఆర్థిక లాభం, మంచి పాలసీలు పొందుకునే అవకాశం, అలాగే ఈ గృహ సంబంధ ఏజెంట్లకు కూడా లాభాలు పొందుకునే అవకాశం బల ఖచ్చితంగా కనబడుతోంది. రాజకీయ రంగంలో అభివృద్ధి పొందుకోవచ్చు. కళాకారుల క్రీడగా అభివృద్ధి, సినిమా రంగంలో మంచి లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. నర్సరీ తోటలు, పూజా ఆధార వ్యాపారంలో అనుకూలత, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి, విద్యాలయ, వ్యాయామం, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. రైతన్నలకి పంట సానుకూలత, సూపర్ మార్కెట్, కిరాణం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థిని విద్యార్థి విద్యా లాభం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మెనువిపుల లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత, మత్స్యకారులకి మత్స్య సంపద, రొజలు, చేపల చెల్ల వారికి లాభవంతంగా ఉండబోతోంది. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. స్వర్ణకార వ్యాపారస్తులకి అదృష్టంగా చెప్పబడుతోంది. అనుకున్నటువంటి కార్యసాధన, గొప్ప వ్యక్తులతో పరిచయం, భాగస్వామి వ్యాపారంతో అనుకూలత, తప్పక వృత్తి ఉద్యోగాదుల్లో లాభాలు పొందుకోవచ్చును. నూతన వస్త్ర, వజ్ర, సువర్ణ ఆభరణ ప్రాప్తి కూడా పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఈ రోజంతా మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి వ్యాపారపరంగా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం, జాగ్రత్తగా ఉండండి. అనవసరమైనటువంటి మధ్యవర్తిత్వం చేయకండి. విదేశాల్లో వ్యాపారం అని చెప్పేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. సీనియర్ సిటిజన్స్, మహిళా మండలి కూడా మోసపోయే అవకాశాలు. ఓటీపీలు ఎవరికి చెప్పే ప్రయత్నం చేయకండి. వైద్యులు, వైద్య బృందాల వారికి, న్యాయవాదుల కష్టకాలం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో నష్టాలు. రాజకీయ రంగంలో ఇబ్బందులు. అయితే కొంతమంది ప్రముఖ రాజకీయ నాయకులతో కనుక మీ ప్రయాణం ప్రారంభమైన, లేదా ఒక పార్టీ నుంచి మరో పార్టీలోకి మారినా మీకు అనుకూలవంతమైన పరిణామాలు ఉంటాయి. అది మాత్రం చూసుకోండి. సినిమా రంగంలో వ్యాపార లాభం ఉంది. కాకపోతే దర్శకులకి, నటీనటులకి లాభం, నిర్మాతలు జాగ్రత్తగా ఉండండి. కళాకారుల, క్రీడాకారుల స్వదేశంలో లాభం, విదేశాల్లో నష్టాలు పొందుకునే అవకాశం. ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచగొండులుగా పట్టుబడే అవకాశం. ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగం బెంచ్ మీదకి మారబోతోంది, లేదా ఉద్యోగ మార్పు మీకు ఇబ్బంది కలిగించవచ్చు. తస్మాత్ జాగ్రత్త. అలాగే కుటుంబ సభ్యులతో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మౌనం పాటించండి. ఏదైనా శుభకార్యం జరుగుతున్నప్పుడు మీరు అతిగా మాట్లాడకండి. పెద్దవాళ్ళు మాట్లాడుతున్నప్పుడు వినే ప్రయత్నం చేయండి. అలాగే విద్యా సంబంధ విషయాల్లో ఆటంకాలు ఉన్నాయి. విద్య మీదనే దృష్టి పెట్టండి, లాభం ఉంటుంది. మద్యపాన సేవన చేయకండి, ప్రమాదాన్ని పొందుకోకండి. అలాగే ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల్లో నష్టాలు.
ఈ ఫార్మా ఇండస్ట్రీలో అగ్ని ప్రమాదం జరిగే అవకాశం, అంటే రసాయన కర్మాగారాల ఇబ్బందులు, ఇసుక మరియు ముద్రణాలయంలో కూడా ఇబ్బందులు కలిగే సూచనలు కనబడుతున్నాయి. జాగ్రత్తగా ఉండండి. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో కూడా కాస్త ఇబ్బంది కలిగించవచ్చు. ఏదేమైనా అప్రమత్తంగా ఉండే ప్రయత్నాన్ని చేస్తేనే శుభకరమైనటువంటి ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. అలాగే మత్స్యకారులు సముద్రంలో వెళ్ళకూడదు. రొయ్యలు, చేపల వారికి ఇబ్బంది కలిగే సూచనలు కనబడుతున్నాయి. రైతన్నలు కూడా వచ్చిన పంటని దళారులకు అమ్మకుండా నేరుగా మీరు ప్రభుత్వం వారికి మీరు ఒక పంటను అమ్మినట్టయితే లాభాలు పొందుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అలాగే విద్యాలయ, వ్యాయామ, chit fund, finance, automobile, electronic, electrical వ్యాపారంలో కూడా కాస్త ఇబ్బందికర వాతావరణం చెప్పబడుతుంది. జాగ్రత్తగా ఉంటే మంచిది. అలాగే లాటరీల వల్ల, జూదం వల్ల మోసపోయేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. చెప్పుడు మాటలు వినకండి. పూచికత్తు సంతాల సంత సారీ పూచికత్తుగా సంతకాలు చేయకండి. చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అప్రమత్తంగా ఉండే ప్రయత్నం చేయాలి. నర్సరీ తోటలు, పూజా ఆధార వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి నష్టంగా చెప్పబడుతోంది. కాస్త ఎమరపాటు ఉండడం, భగవద్గీత పారాయణం తొమ్మిది నుంచి పదహారు అధ్యాయాలు చదవడం వల్ల మంచి ప్రయోజనం. సౌందర్యలహరి పారాయణం చేయడం వల్ల అనుకూలత. ఎవరికైనా చెప్పులు దానంగా ఇచ్చే ప్రయత్నం చేయండి. చలివేంద్రం ఏర్పాటు చేయండి. చాలా అనుకూలవంతమైన శుభ పరిణామాలు ఉంటాయి. ఉదయం ఏడు గంటల పదమూడు నిమిషాల నుంచి ఎనిమిది గంటల వరకు, తిరిగి తొమ్మిది గంటల యాభై నిమిషాల నుంచి పదకొండు గంటల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి ఒకటి రెండు అంకెలను అదృష్ట అంకెలుగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి అదృష్ట, ఆర్థిక, ఆనంద, ఉద్యోగ లాభాలు. సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అభివృద్ధి, కళాకారుల క్రీడాకారులకి చాలా మంచి ప్రోత్సాహం. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం. స్వదేశంలో విద్యాభివృద్ధి, నూతన ఉద్యోగ ప్రాప్తి, ప్రమోషన్ కానీ, ఇంక్రిమెంట్లు కానీ, ప్రాంగణ నియామకాలు, ఉద్యోగాన్ని పొందుకోవడం కానీ, ఒక సంస్థ నుంచి మరో సంస్థకి మారడానికి కానీ అవకాశాలు బలంగా ఉంటున్నాయి. ముఖ్యంగా సినిమా రంగంలో దర్శక నిర్మాతలకి మంచి లాభాలు ఉంటాయి. నిన్న మొన్న విడుదలైనటువంటి సినిమా ఏదైనా సరే మంచి విజయాన్ని సాధించగలిగే అవకాశం బలంగా కనబడుతోంది. ఆధ్యాత్మిక ప్రయాణ లాభాన్ని కలిగిస్తాయి. కుటుంబ వ్యక్తులతో అనుకూలమైన సంబంధ బాంధవ్యాలు ఉంటాయి. ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగే అవకాశం, విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశం. అలాగే ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ సూపర్ స్టోన్ లాభాలు, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చును. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో కూడా అనుకూలత. ఈరోజు మొదలుపెట్టేటువంటి ఏ కార్యక్రమైనా సరే మంచి విజయాన్ని సాధించగలిగే అవకాశాలు ఉన్నాయి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోనూ లాభాలు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాలు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి. డ్రైవర్లకి, పెయింటర్లకు కలిసి వచ్చే అవకాశం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలత. నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో కూడా లాభాలు బలంగా ఉన్నాయి. తప్పకుండా ఈరోజు మీకు వృత్తి ఉద్యోగాదుల్లో కానీ, కుటుంబ సౌఖ్యం కానీ, ఇంట్లో ఏదన్నా శుభకార్యం జరగడం కానీ తప్పకుండా ఉండబోతోంది. వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారికి కాస్త జాగ్రత్తగా ఉండవలసిన అవసరంగా చెప్పబడుతోంది. డబ్బు విషయంలో అప్రమత్తంగా ఉండండి. శుభకార్యాలు జరుగుతున్నప్పుడు చాలా జాగ్రత్త. అలాగే ఈ బాణసంచ కర్మాగారంలో ప్రమాదం జరిగే అవకాశం, బాణాసంచాల వల్ల ఏదైనా అగ్నిదగ్ధమయ్యేటువంటి అవకాశం కనబడుతుంది, జాగ్రత్త. విద్యార్థి విద్యార్థులు కూడా ఇతరుల మీద ఆధారపడకపోతే మంచిది. ఇతరుల మీద ఆధారపడితే నష్టాన్ని పొందుకుంటారు. ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షలు ఇంకొకరితో రాయిస్తే మాత్రం మీరు తీవ్ర నష్టాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. అనుకోని రుగ్మతలు, అంటువ్యాధులు కూడా ప్రబలే అవకాశాలు, అన్య స్త్రీ అన్య పురుష పరిచయం నష్టాన్ని కలిగించడం, ప్రేమ కలాపాలు మీకు ఇబ్బంది కలిగించే అవకాశాలు విద్యార్థి విద్యార్థులకి నష్టంగా చెప్పబడుతోంది. అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తిదారులకి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, మత్స్యకారులకి నష్టము, సముద్రంలోకి వెళ్ళకూడదు, రొయ్యలు చేపలు చెల్ల వారికి ఇబ్బంది కలిగే సూచనలు కనబడుతున్నాయి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి నష్టాలు, అపవాదులు, కళాకారుల క్రీడాకారుల నష్టం, సినిమా రంగంలో వ్యాపార నష్టాన్ని పొందుకునే అవకాశం, అనేక రకాల చికాకులు, ఇబ్బందులు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు కూడా చాలా అప్రమత్తంగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల వ్యాపారంలో నష్టాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కష్టకాలంగా చెప్పబడుతోంది. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరంగా చెప్పవచ్చును. అలాగే ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా నష్టాలు, మద్యపాన వ్యాపారం మూతపడే అవకాశం కనబడుతుంది, జాగ్రత్త. అనుకోని ఆకస్మిక ప్రయాణాలు కూడా నష్టాన్ని కలిగిస్తాయి. ఈ వేసవి కాలం వల్ల మీరు వెళ్ళేటువంటి నీటి సంబంధ విహారాలు మీకు కాస్త ప్రమాదాన్ని కలిగించవచ్చు. సముద్రం లోపలికి వెళ్ళే ప్రయత్నం చేయకండి, కాస్త ఒడ్డునే ఉండి మీరు సేదతీరే ప్రయత్నం చేస్తే మంచిదిగా చెప్పబడుతుంది. ఏదేమైనా ఈరోజు మీరు భగవద్గీత పారాయణం ఆరు నుంచి పదమూడు అధ్యాయాలు చదవడం, అలాగే ఎవరికైనా సరే మంచినీళ్లు దానంగా ఇవ్వడం, అన్నదానం చేయడం, వస్త్రదానం చేయడం వల్ల శుభయోగాలు. అలాగే తప్పకుండా మీరు ఈశ్వర ఆరాధన, శివుడి అష్టోత్తరం చదువుకోవడం శుభాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది. ఈ రాశి వారికి ఉదయం తొమ్మిది గంటల ఆరు నిమిషాల నుంచి పది గంటల ముప్పై ఏడు నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పవచ్చు. వీరికి మూడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యారాశి వారి ఫలితాలు కాస్త ఉపశమనం, ధనయోగం, ఆరోగ్య లాభం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, రుణ విమోచనం, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, సూపర్ మార్కెట్, కిరాణం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చును. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు అనుకూలత, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు.
ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఆధ్యాత్మిక, ఆర్థిక లాభాలు పొందుకునే అవకాశాలు కనబడుతున్నాయి. ఇచ్చిన ధనము తిరిగి వచ్చే అవకాశాలు, కొత్త వ్యక్తులతో పరిచయం మీకు లాభాన్ని కలిగిస్తుంది. సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతులు పొందుకునే అవకాశం, రాజకీయ రంగంలో కూడా అనుకూలతలు, సినిమా రంగంలో వ్యాపార లాభం, దర్శక నిర్మాతలకి మంచి అవకాశాలు, కళాకారుల క్రీడాకారులకు స్వదేశంలో విదేశాల్లో మంచి పోటీలలోనూ మరియు ప్రదర్శనలో కూడా లాభాలు పొందుకునే అవకాశాలు, పేరు ప్రఖ్యాతులు పొందుకుంటారు. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి లాభాలు, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకోవచ్చును. సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలోను, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి లాభం. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలోను, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి లాభం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, విద్యాలయ, వ్యాయామ, chit fund, finance, automobile, electronic, electrical వ్యాపారం, స్వర్ణకార వ్యాపారస్తులకి, ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. అనుకున్నటువంటి చోట తప్పక గౌరవాన్ని, ఆస్తిపాస్తుల్లో అమ్మకాలు కానీ, కొనుగోలు కానీ, పంపకాలు కానీ మీకు లాభాన్ని కలిగించడం, వృత్తి ఉద్యోగాదులు అభివృద్ధి పొందుకునేటువంటి అవకాశాలు, పోగొట్టుకున్న ధనము తిరిగి పొందుకునే అవకాశం, ఉత్తమ స్థాయి వ్యక్తులతో పరిచయం మీకు లాభాన్ని కలిగించబోతోంది. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. తొందరపాటుతనం, దుష్టులతో సహవాసం, పనికిమాలిన ప్రసంగాలు, పనికిమాలిన వస్తువులు కొనుగోలు చేయడం, ఆర్థికపరమైనటువంటి క్రమశిక్షణ లేకపోవడం నష్టాన్ని కలిగిస్తుంది. సహాయం చేయవచ్చు, కానీ తన్ను మాలిన ధర్మం పనికిరాదన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అంతే తప్ప మనకు అవసరాలకు మించి ఇంకొకళ్ళకి హెల్ప్ చేయడం అనేది, మనది వాళ్ళకి దోచిపెట్టడం అనేది నష్టాన్ని కలిగిస్తుంది. గొప్ప కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు ఈరోజు మీకు ఏమైనా ఆనందాన్ని కలిగించవచ్చు తప్ప భవిష్యత్తులో మీకు తీవ్రమైనటువంటి నష్టాన్ని, అనర్థాన్ని కలిగిస్తుంది. అంటే మీ దగ్గర లబ్ధి పొందినటువంటి వ్యక్తులు మిమ్మల్ని పక్కదారి పట్టించే ప్రయత్నాలు జరుగుతాయి. జాగ్రత్త. దుష్టుల సావాసం మీకు ఇబ్బంది కలిగిస్తుంది. మద్యపాన సేవనం ప్రమాదాన్ని కలిగిస్తుంది. అనుకోని ఆకస్మిక ప్రయాణాలు, రుగ్మతలు, మిత్రులే శత్రువులుగా మారడం, అనవసర వివాదాలు ఇవన్నీ కూడా కనబడుతున్నాయి. లాటరీల వల్ల, జూదం వల్ల తీవ్ర విమర్శలు, నష్టపోయే అవకాశాలు. పెద్దల మాట వినే ప్రయత్నం చేయండి. ప్రేమ కలాపాలు మునిగి తేలకూడదు. విద్యార్థులు విద్యార్థులు పరీక్షలు పూర్తి స్థాయి నియమ నిబద్ధతతో రాస్తేనే మంచిది, లేదా నష్టపోతారు. సమయపాలన వల్ల అనుకూలవంతమైనటువంటి విద్యా అభివృద్ధి పొందుకునే అవకాశం ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచగొండలుగా పట్టుబడే అవకాశం. ముఖ్యంగా న్యాయశాఖలోను, పోలీస్ శాఖలోను, ఫారెస్ట్ డిపార్ట్మెంటు మరియు ఇంధన శాఖలో పనిచేస్తున్న వారు లంచగొండలుగా పట్టుబడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని కొనసాగించండి. అలాగే విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార నష్టాన్ని పొందుకోవచ్చు. వీసా ఇబ్బందులు కలిగే అవకాశాలు. జన్మజాతకాన్ని చూయించుకునే ప్రయత్నం చేస్తే మీకు కాస్త అనుకూలవంతమైన శుభపరిణామాలు. రాజకీయ రంగంలో ఇబ్బందులు, సినిమా రంగంలో వ్యాపార నష్టం, కళాకారుల క్రీడగా అవమానాలు పొందుకోవడం, రైతన్నలకి పంట సంబంధమైనటువంటి విషయాల్లో ఆర్థిక నష్టాన్ని పొందుకోవడం, పూలు, పళ్ళు, కూరగాయలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా నష్టాలు పొందుకునే అవకాశం ఉంటుంది. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో ఇబ్బందులు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థి విద్యార్థి కానీ కుటుంబ సభ్యులతో జాగ్రత్తగా మాట్లాడడం కానీ, అనవసరమైనటువంటి విషయాలకు జోక్యం చేసుకోకపోవడం, మౌనంగా ఉండడం, నక్తముగా ఉండడం ఈరోజు మీకు చాలా సుఖ సంతోషాలు కలిగించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వారికి ఉదయం ఎనిమిది గంటల పదమూడు నిమిషాల నుంచి ఆరు సారీ ఎనిమిది గంటల పదమూడు నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఇరవై ఏడు నిమిషాల మధ్యకాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. ఈ సమయంలో తప్పకుండా మీరు భగవద్గీత పారాయణం ఏడు నుంచి పద్నాలుగు అధ్యాయాలు చదవడం, అలాగే సౌందర్యలహరి, లక్ష్మీ నృసింహస్వామి అష్టోత్తరం చదువుకోవడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకునే అవకాశం ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లో మీరు నీటి వద్దకి విహారాలకు వెళ్ళకూడదు, ప్రమాదం. లాటరీ వల్ల, జూదం వల్ల నష్టం, సోషల్ మీడియా, సాటిలైట్ల వరకు కూడా నష్టాలు, చేనేత వస్త్ర దర్జీ పని చేసే వారికి కూడా ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. ఈ సమయంలో వీరు ఆరు అంకెను అదృష్ట అంకె వినియోగించుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారికి అనుకూలవంతమైనటువంటి శుభ పరిణామాలు, వస్తు, వాహన, విద్యా, ఉద్యోగ, వ్యాపారాదుల్లో లాభం, సంఘంలో గౌరవం, రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, కళాకారుల క్రీడాకారులకి స్వదేశంలో విదేశాల్లో అనుకూలవంత స్థితి, కోర్టు వివాదాలు అనుకూలంగా మారడం, సోదర మైత్రి, ఆస్తి పంపకాల్లో అనుకూలతలు, రైతన్నలకి పంట లాభం, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి లాభాలు, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలో అభివృద్ధి, అలాగే మత్స్యకారులకి మత్స్య సంపద, రుజలు చేపల చెల్లె లాభం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి పొందుకోవడం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదాలకి లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతర మైనింగ్ వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం లాభాలు, పెద్దల మాట వినడం, కార్యసాధన, వ్యవహార లాభం, ప్రయాణ లాభం, వాహన యోగం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం, విదేశాల్లో స్థిర నివాసం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి లాభాలు పొందుకునే అవకాశాలు చాలా పుష్కలంగా కనబడుతున్నాయి. చాలా మంచి ప్రయోజనాన్ని, ఆర్థిక ఆనంద లాభాలు పొందుకోవచ్చు. వీరికి సోదరుల వల్ల మంచి లాభాలు పొందుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. వీరికి రెండు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ధైర్యం, సాహసం, మంచి నిర్ణయాలు, మంచి వ్యక్తులతో పరిచయం, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొజలు, చేపల చెల్లె వారికి లాభం, రైతన్నలకి మంచి పంట దిగుబడి, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారు కానీ, అలాగే మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో లాభాలు. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అదృష్టయోగం. నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల పరంలో లాభాలు పొందుకోవచ్చు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అభివృద్ధి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మైనింగ్ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అభివృద్ధి పొందుకోవచ్చు. విదేశాలకు వెళ్లేందుకై చేసేటువంటి ప్రయత్నాలు మీకు మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఈరోజు అటువంటి ప్రయత్నాన్ని చేయవచ్చును. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులు కూడా మంచి లాభాలు ఉండే అవకాశాలు ఉంది. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకుని అదృష్టంగా చెప్పవచ్చు. ఈరోజు తప్పకుండా మీరు అనుకున్నది సాధించే అవకాశం, ఆత్మస్థైర్యం, ధైర్యం, అలాగే ఉద్యోగ లాభం, విద్యాలాభం, వీసా లాభం, మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు పొందుకోవడం, ఆధ్యాత్మిక చింతన, ప్రయాణాలు, తీర్థయాత్ర సేవలు మీకు మంచి లాభాన్ని, సుఖాన్ని, సంతోషాన్ని కలిగిస్తాయి. ముఖ్యంగా ఐఎల్సీ, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షల్లో విజయం ఖచ్చితంగా సాధించవచ్చు. తప్పకుండా అటువంటి ప్రయత్నాన్ని మీరు చేయవచ్చు. ఈ రాశి వారికి ఈరోజంతా అనుకూలంగా ఉంటుంది. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, ఈ అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారికి ముందుగా వీరికి యజ్ఞయాగాది క్రతువుల్లో పాల్పంచుకునే అవకాశం, తీర్థయాత్ర సేవన, లేదా ఏదైనా దేవాలయ ప్రతిష్టాపన మహోత్సవంలో పాలు పంచుకోవడం, అందులో మీరు తప్పకుండా భాగస్వాములు అవ్వడం, వ్యవహార లాభం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, ప్రమోషన్, ఇంక్రిమెంట్ ప్రాప్తించుకోవడం. అలాగే విద్యలో కూడా ఐఎల్సీ, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షల్లో విజయం ఖాయం. తప్పకుండా విదేశాలకు వెళ్ళే విద్యా అవకాశాలు, విదేశాల్లో కూడా మంచి విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. వీసా సౌలభ్యం ఖచ్చితంగా ఉంటుంది. కళాకారుల, క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకు అభివృద్ధి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చిన అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో అనుకూలత, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులు తవ్వే వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. చాలా మంచి ఆర్థిక, ఆధ్యాత్మిక, విద్య, కుటుంబ సౌఖ్య, సంతాన యోగ, అలాగే ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగే అవకాశం లాంటివి తప్పకుండా కనబడుతోంది. సోషల్ మీడియా, శాటిలైట్స్లో మంచి లాభాలు పొందుకునే అవకాశాలు, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలో కూడా మంచి లాభాలు, తప్పకుండా ఆర్థిక ఆనంద, గౌరవ, శుభయోగాల పరంపర పొందుకునే అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని, అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కుంభరాశి వారికి కొద్దిగా ఇబ్బందికర వాతావరణం కనబడుతోంది. వాహనం వల్ల చికాకులు, ఉద్యోగస్తులకి అధిక బాధ్యతలు లేదా ఉద్యోగంలో ఒత్తిడి, లేదా ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే ఉద్యోగం బెంచ్ మీదకి మారబోతోంది, లేదా లంచగొండులుగా పట్టుబడే అవకాశాలు కనబడుతున్నాయి. జాగ్రత్త. ముఖ్యంగా జలమండలి, విద్యాశాఖ, అలాగే సివిల్ సప్లైస్ లాంటి మరియు ఈ హాస్టల్ వార్డెన్స్ లాంటి వ్యక్తులు లంచగొండులుగా పట్టుబడే అవకాశాలు ఎక్కువగా ఉంటున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. కళాకారుల క్రీడకులకు ఇబ్బంది, సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో అవమానాలు పొందుకునే అవకాశం, నియోజకవర్గ ప్రజల చేత కొద్దిగా ఇబ్బంది కలిగే సూచనలు కనబడుతున్నాయి. తప్పకుండా జన్మజాతకాన్ని చూసుకోండి. యజ్ఞయాగాది క్రతువులు నిర్వహించే ప్రయత్నం చేయండి, చాలా మంచిది. అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో నష్టాలు. ఈవెంట్ వెన్ వారికి, బోర్బాల్తో వారికి చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎక్కువగా ఉంటున్నాయి. సినిమా రంగంలో కూడా వ్యాపార నష్టం, కళాకారుల క్రీడాకారులకి అవమానాలు, కుటుంబ పరిస్థితులు కాస్త చిన్న భిన్నంగా ఉంటున్నాయి. పెద్దల మాట వినే ప్రయత్నం చేయండి. తొందరపాటు మాటలు మాట్లాడకండి. పెద్దవాళ్ళని ఎదిరించే ప్రయత్నం చేయకండి. విద్యార్థిని విద్యార్థులు విద్య మీద పూర్తి శ్రద్ధ పెడితేనే లాభాలు. ప్రభుత్వ ఉద్యోగస్తులు అప్రమత్తంగా ఉండాలి. ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వారు కూడా జాగ్రత్త. విదేశాల్లో కూడా ఉద్యోగ కాస్త ఇబ్బంది కలిగే సూచన కనబడుతున్నాయి. కాబట్టి జన్మజాతకాన్ని చూయించుకోవడం చాలా మంచిది. అలాగే సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కష్టకాలం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అవమానాలు పొందుకునే అవకాశాలు. తప్పకుండా ఈరోజు మీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయడం, దుర్గాదేవి అష్టోత్తరం చదువుకోవడం, ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి దేవాలయ సందర్శన చేసుకోవడం మీకు శుభాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది. వీలైతే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దీపారాధన చేసుకోవడం కూడా మీకు చాలా లాభాన్ని, అనుకూలతను కలిగిస్తుంది. ఈ రాశి వారికి ఉదయం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు, తిరిగి తొమ్మిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది గంటల ఏడు నిమిషాల మధ్యకాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి ఫలితాలు విధంగా ఉన్నాయి. అదృష్టయోగం, చాలా మంచి అదృష్టయోగంగా చెప్పవచ్చును. వస్తులాభం, వాహన యోగం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, రుణ విమోచనం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు, కళాకారుల క్రీడకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చును. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలత, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థిని విద్యార్థికి విద్యాలాభం, పోగొట్టుకున్న వస్తు వాహనాదులు, సులువుగా పొందుకునే అవకాశం, లోన్ సౌకర్యం, ఆర్థిక వసతి తప్పకుండా మీకు రావాల్సిన ధనం చేతికి అందే అవకాశాలు ఉన్నాయి. సోదరుల మధ్య సఖ్యత, కుటుంబ తగాదాలు అనుకూలంగా మారే అవకాశాలు, కోర్టు వివాదాలు కూడా మీకు శుభకరమైనటువంటి ఆనందాన్ని కలిగిస్తాయి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలవంతమైన శుభస్థితి. అలాగే ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు, గొప్ప వ్యక్తులతో స్నేహం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, ఆనందకరమైనటువంటి వృత్తి ఉద్యోగాదులు లాభాలు పొందుకోవచ్చు. పోటీ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షల్లో కానీ విజయం సాధించగలిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలవంతమైన శుభయోగం చెప్పవచ్చు. అలాగే వీరికి లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందిన అవకాశాలు, రైతందరికీ పంట లాభం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో శుభయోగాలు, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలో కూడా కలిసి వచ్చేటువంటి అదృష్టయోగంగా చెప్పవచ్చు. ఈ రాశి వారికి ఇదంతా అనుకూలంగా ఉంటుంది. వీరికి ఒకటి మూడు అంకెలను అదృష్ట అంకెలుగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.